శనార్థులలో తెలంగాణ రైతాంగానికి ఇగో ఈ వీడియోలా రైతులకే ఉల్టా రైతు బంధు ఎట్లా తీసుకుర్రు, రైతు బంధు రికవరీ చేస్తారట. అది మళ్ళీ ఎవరెవరి మీద రికవరీ చేస్తారో తెలుసా? రైతు బంధు తీసుకున్న వాళ్ళు ఉల్టా ఇయ్యాలి, మళ్ళీ అట్లనే పదిహేను ఎకరాల వరకు పెట్టి ఎన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు? ఊళ్ళ గ్రామ సభలు జరిపిన తర్వాతన గ్రామ సభలు జరిపితే అందులో పది ఎకరాలకు పైన రైతు బంధు ఎంతమంది పొందిర్రో అంతమంది మొత్తం ఉల్టియాలనా? ఉల్టియాలంటే ఎవరు ఇస్తారులా? ఆల్రెడీ పోయిన ప్రభుత్వం ఇచ్చింది, ఖర్చు చేసుకున్నాం, పంట పండించుకున్నాం అనేటోళ్ళు కూడా ఉండొచ్చు. మరి ఏం చేద్దాం అనుకుంటారు రేవంత్ రెడ్డి సారు? అసలు ఎట్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిండట, పలానా పలానా మంది ఎక్కువ పైసలు ఆల్రెడీ బాగా పోయినాయి, ఉల్టా లాక్కోర్రి అని. అది ఎంతవరకు నిజమవుతుంది? నిజంగా పబ్లిక్ అట్లా ఇస్తారా? అది ఏంది ఏం కాదా? వీడియోలో స్పష్టంగా ఉంది. వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరి. వీడియో లాస్ట్లో అసలు రైతుల గురించి ముచ్చట చెప్పిండు, వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయరి. ఈ సీజన్ రైతులకు రైతు బంధు ఐదు ఎకరాల నుంచి తొమ్మిది ఎకరాలకు పెంపు. అంటే తొమ్మిది ఎకరాలు ఎందుకు, పది ఎకరాలు ఇవ్వాలంటే తొమ్మిది ఎకరాలు ఎందుకు అంటారు అని అనుకుండొచ్చు. కాకపోతే తొమ్మిది ఎకరాలు ఇస్తే కరెక్ట్గా ముప్పై మూడు శాతం మందికి తొమ్మిది ఎకరాల వరకు ఉన్నట్టు సర్వేలో తేలిందట. కానీ మరి ఈ సీజన్ రైతు బంధు ఎప్పుడు ఇస్తారు, ఏం కథ, ఏమంటుర్రు ఒకసారి చూడరు. ఇగో తెలంగాణ బిగ్ షాక్, రైతు బంధుపై రేవంత్ సర్కార్ సంచలన నిర్ణయం. రైతు బంధు నిధుల విషయంలో తెలంగాణ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన ఇప్పటికే జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేయగా రేపో మాపో లబ్ధిదారులకు నోటీసులు అందనున్నాయి. అసలు అనుకుంటచ్చు లబ్ధిదారులకు నోటీసులు అందుడేంద్ర నాయన అని మనమందరం అనుకుండొచ్చు. దానికి ఒక విషయం ఉంది, ఒకసారి చూడుర్రి. రేపో మాపో లబ్ధిదారులకు నోటీసులు అందవచ్చు. గురువారం నాడు రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశంలో నిర్వహించనున్నారు. అంటే ఎవరికి నోటీసులు ఇస్తారు, అసలు ఎందుకు నోటీసులు అని మనమందరం అనుకుంటున్నాం కదా. నిజంగా నోటీసులు ఇచ్చేది ఎవరికో తెలిస్తే మీరే షాక్ అవుతారు. దాని గురించి రేవంత్ రెడ్డి సర్కార్ ఖచ్చితంగా నోటీసులు ఇస్తాము, లేకపోతే డబ్బులు వాపసు ఇవ్వాలా అంటుంది. అది దేని గురించి, మరి నోటీసులు ఎవరికి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఎందుకంటే రైతులకు నోటీసులు ఎందుకు అనుకునేటోళ్ళు చాలామంది ఉంటారు కదా.
చూడుర్రి, రైతు బంధు నిధుల విషయంలో తెలంగాణ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన ఇప్పటికే జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వు జారీ చేయగా రేపో మాపో లబ్ధిదారులకు నోటీసులు అందనున్నాయి. ఇంతకీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసుకుందాం. గురువారం నాడు రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతలో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగితే ఆ మీటింగ్ సమావేశం నిర్వహిస్తున్నారు. దాంట్లో మాట్లాడిన విషయాలు ఏమిటి అంటే దేని గురించి నోటీసులు ఎవరికి అనేది ఇప్పుడు మనకు తెలవాల్సి ఉన్నది. అది ఏంది అంటే రైతులకు రైతు బంధు ఇవ్వడానికా, లేకపోతే రైతులకు ఇచ్చే సొమ్మును పెంచదందుకా, దేనికి నోటీసులు అనేది మనకు తెలియాలి. వాస్తవానికి రైతు బంధు ఇప్పటికే వేయాలి. తెలంగాణ ప్రజలు పెట్టుబడి సాయం కోసం కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఈ నోటీసులు, సమావేశాలు ఇవన్నీ అనుకుంటా తెలంగాణ సర్కారు టైంపాస్ చేస్తుంది అనేది కొంత వాదన. ఒకసారి చూడుర్రి, ఈ సమావేశంలో నెల చివరి వారంలో జరగనున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపై కీలక సమాచోల సమాచారాలు చేయనున్నారు. బడ్జెట్ ప్రతిపాదనలపై సంబంధిత అధికారులతో సమీక్ష చేస్తారు సీఎం. రా సీఎం రాష్ట్ర ఆదాయ వనరులు సమీకరణలే లక్ష్యంగా సీఎం రేవంత్ కసరత్తు చేస్తున్నారు. వాణిజ్య పన్ను, ఎక్సైజ్, రవాణా, రిజిస్ట్రేషన్ శాఖలు ముఖ్యమైన కార్యదర్శకులతో మీటింగు. ఒకసారి చూడుర్రి, ఎక్సైజు, రవాణా ఇవన్నిటి మీద రేట్లు పెంచుతారట. వాస్తవానికి రేట్లు దేని మీద దేని మీద పెంచాలన్నది వీళ్ళకి స్పష్టత ఓకే, కానీ రైతు బంధు మీద స్పష్టత ఇప్పటికీ ఎందుకు ఇవ్వడం లేదు? రైతు బంధు ఎప్పుడు ఇస్తారు అంటే దానికి సమాధానం ఎందుకు లేదు? ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుంది చూడరు ఒకసారి. ఈ సమావేశంలో చివరి వారంలో జరగనున్న అసెంబ్లీ బడ్జెట్లో సమావేశాలపై కీలక ఆలోచన చేయరు. ఓకే, మళ్ళా భూమి విషయంలో భూముల విషయంలో కీలక నిర్ణయం. అంతేకాదు, భూముల విషయంలో రేవంత్ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంటుంది తీసుకున్నట్టు తెలుస్తోంది. భూముల విలువ పెంపుతో సహా తదుపరి అంశాలపై సమీక్ష సమావేశంలో చర్చించనున్నారు. గత ప్రభుత్వంలో వ్యవసాయేతర భూములకు ఇచ్చిన రైతు బంధు నిధుల రికవరీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అధిక వర్గాల సమాచారం. ఈ విషయంలో ప్రభుత్వం ఏం చెప్తుంది? వాస్తవానికి ఇచ్చిన రైతు బంధు ఇప్పుడు ఎవరికైతే పబ్లిక్ ఇచ్చిర్రో ఆ రైతు బంధు రికవరీ చేసుకుంటుందట. మరి రికవరీ చేసుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళి రికవరీ చేస్తుంది? అసలు ఎవరు ఇవ్వాలి ఉల్టా రైతు బంధు? ఇయో గీనే ఉన్నది అసలు మెలిక. ఎందుకంటే రైతు బంధు పబ్లిక్ చేతిలో పోయిన తర్వాత దాన్ని మళ్ళీ వాపస్ తీసుకోవాలన్న ఆలోచన ఏమిటి? ఇది ప్రభుత్వం మీద ఉన్న ఇప్పుడు ఒక విషయం. ఇంట్లో కొంతమంది వాస్తవానికి కొన్ని లక్షలు, ముప్పై ముప్పై ఐదు ఎకరాలు, యాభై ఎకరాల వరకు కొన్ని లక్షల రూపాయలు రైతు బంధు అనేది తీసుకుర్రు, పొందిర్రు. అసొంటి వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలన్నది మన రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం. ఓకే, కానీ ఇప్పుడున్న ఇప్పుడున్న రైతులకు రైతు బంధు వేయడానికి ఇంకా సమాచారం ఎప్పుడు చేస్తారు? ఒక విషయం చూడు లీడా, భూముల విషయంలో కీలక నిర్ణయం. అంతేకాదు, భూముల విషయంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. భూముల విలువ పెంపుతో తదితర అంశాలపై సమీక్ష సమావేశంలో చర్చించనున్నారు. గత ప్రభుత్వం వ్యవసాయేతర భూములకు ఇచ్చిన రైతు బంధు రికవరీ చేయాలని భావిస్తున్నట్టు అధిక వర్గాల సమాచారం. ఈ విషయంలో ప్రభుత్వం ఇప్పటికే కలెక్టర్లు ఆదేశాలు జారీ చేసినట్టు, రేపో మాపో రైతు బంధు రికవరీపై సంబంధించిన లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికార ప్రకటన అయితే రాలేదు. వాస్తవానికి ఇచ్చిన రైతు బంధు రికవరీ చేసుకోవడానికి వీళ్ళు మాట్లాడే మాటలు ఓకే, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి రికవరీ చేస్తారు? ఇగో ఈడ వచ్చిన ముచ్చట చూడుర్రి, రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు ప్రభుత్వం కీలక ప్రకటన. ఈ రోజు నుంచే ప్రభుత్వం రైతు ప్రతిపక్షంగా ఉందని, వ్యవసాయానికి ఆధిక్యత ప్రాధాన్యత ఇస్తామని మంత్రి చెప్పారు. అసలు వాస్తవానికి వ్యవసాయానికి వీళ్ళు ఇచ్చిన విలువేంది? వీళ్ళు వ్యవసాయానికి ఇచ్చిన విలువనే అయితే ఇప్పటికే మనకు రైతు భరోసా పేరుతోటి పదిహేను వేల రూపాయలు ఎకరానికి, వాళ్ళు ఎన్ని ఎకరాలు పెడతారు? అన్ని ఎకరాలకు మనకు రైతు భరోసా పడాలి కదా. మరి ఇప్పటికీ రూపాయలు అయిపోయాయి, రూపాయలు అయిపోయా మళ్ళీ ఉల్టా మనకు ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అని మాట్లాడుతారు. అయ్యా, తెలంగాణలో రైతు భరోసా ఎప్పుడు ఎత్తారో ఏమో తెలియదు, కానీ పక్కనున్న ఏపీలో మాత్రం పింఛన్లు, రైతు భరోసా, ఇంకా ఇతర ఇతర కొన్ని పథకాలు మొత్తం అమల్లో పెట్టేసింది ఏపీ ప్రభుత్వం. మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గిన్ని నెలలు అవుతున్నా ఇప్పటికి ఏమీ లేదని రైతుల యొక్క బాధ. ఇంకోటి చూడుర్రి, రైతులకు ముఖ్యమైన అలర్టు ఏంటని అనుకుంటున్నారా? రైతు భరోసా స్కీమ్కు సంబంధించిన తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేసింది?
ఏ నిర్ణయం తీసుకుంది, రైతులు ఏం చేయాలి అంశాలపై వివరంగా తెలుసుకుందామా అంటే వీళ్ళు చేసేది ఏమున్నదో కానీ తెలుసుకున్నాడే ఎక్క. ఇక రైతు భరోసా అర్హత కలిగిన వారికి మాత్రమే అందించాలట. ఈ పథకానికి ప్రతిష్టంగా అమలు చేయడానికి ప్రభుత్వం రెడీ అవుతోంది. ఇందులో భాగంగా మేధావులు, ప్రభుత్వ ఉద్యోగులు, నిపుణులతో సహా ప్రజల నుంచి కూడా సూచనలు సేకరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. పాత జిల్లాల్లో సమావేశాలు కూడా నిర్వహిస్తుంది. ఇక వాస్తవానికి వీళ్ళు ఏమన్నారంటే ముప్పై ఒక్క వేల మంది రాతపూర్వకంగా ఎంక్వైరీ చేసాం, వాళ్ళు అయితే ఐదు ఎకరాలకి కట్టబెట్టమన్నారని మాట్లాడింది. మళ్ళా కొంతమందిని మన వీడియోల కిందనే ఎట్లా అంటే పది ఎకరాల వరకు రైతు బంధు వేయాలి, పది ఎకరాల వరకు ఎత్తే అందరికీ న్యాయం జరుగుతుంది అని పబ్లిక్ అంటారు. మరి మీరేమంటారు చెప్పుర్రి. చూసిరు కదా, రైతు బంధు మీద ఎటువంటి అప్డేటు లేదు. కాకపోతే పోయిన ప్రభుత్వం ఎకరాలకు ఎకరాలు రైతు బంధు ఎవరైతే కొట్టేసిర్రో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రికవరీ చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు చేసిందట తెలంగాణ ప్రభుత్వం. వాస్తవానికి అసలు తీసుకున్న వాళ్ళు ఉల్టా ఇస్తారా అయ్యా? నాకైతే నమ్మకం తక్కువనే అనిపిస్తుంది. లేకపోతే వాళ్ళ మీద కేసులు కూడా పెడతారట. మరి మళ్ళా ఇక పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉండి రైతు బంధు వేయమని ఎవరని అన్నారా వాళ్ళకు? అసలు వాళ్ళకే రైతు బంధు ఎందుకు? వాళ్ళే కోటేశ్వర్లు అయ్యి మరి వాళ్ళకి ఐదేళ్లల్లో ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల రైతు బంధు రావచ్చు? ఇక గదంతా ఆలోచన చేసి ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంది. దీన్ని సై అంటారా నై అంటారా తెలియదు కానీ అసలు రైతులకు ఎకరం నుంచి మామూలుగా ఐదు పది ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు రైతు బంధు ఎత్తి బ్యాంచ బాంచన్ మంచిగా ఉంటుండే కదా. ఆ విషయం మీదనే మాట్లాడుకుందాం మంచి వీడియోలా. ఇక నెక్స్ట్ వీడియోలా. జై తెలంగాణ.